హలో అండి, welcome back to our kitchen. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా వైట్ సాస్ పాస్తా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దానికోసం ఇక్కడ ఒక గిన్నె తీసుకుని అందులో రెండు కప్పుల నీళ్ళని పోసుకుని నీళ్ళని కాస్త మరగనిచ్చాను. తర్వాత అందులో ఒక కప్పు దాకా పాస్తా వేసుకుని పాస్తాను కూడా ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కాస్త కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే బాగా చక్కగా అన్నీ ఉడికిపోతాయి. తర్వాత కొద్దిసేపటికి ఒక పీస్ తీసుకుని కట్ చేసి చూసి ఉడికింది అనుకున్నట్టయితే దింపేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము వైట్ సాస్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్తో చేసుకున్నట్టయితే టేస్ట్, ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. బటర్ కాస్త కరిగిపోయిన తర్వాత రెండు టీ స్పూన్ల దాకా మైదా వేసుకోవాలి. మీరు కాస్త సాస్ అనేది బాగా పల్చగా ఉండాలనుకుంటే ఒక్క టీ స్పూన్ మైదా వేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మైదా లేకపోతే కార్న్ఫ్లోర్ తీసుకున్నా కూడా సరిపోతుంది. బటర్లో మైదాని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇలా కాస్త దగ్గర పడుతుంది. ఇదే టైంలోనే ఇందులో ఒక కప్పు దాకా పాలను పోసుకుంటున్నాను. పాలని ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. మనకి పాలు పోయంగానే కాస్త ఉండలు కట్టినట్టు అవుతుంది. బట్ కలుపుతూ బాగా పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే ఉండలన్నీ కూడా కరిగి మనకి బాగా ఈ సాస్ అనేది బాగా క్రీమీగా వస్తుంది. చూసారు కదా, మొదట్లో బాగా ఎక్కువగా ఉండలు ఉన్నట్టు అనిపించింది. బట్ బాగా కలుపుతూ పాలు పోసుకుంటూ మిక్స్ చేసుకున్నారంటే బాగా క్రీమీగా వస్తుంది. ఇలా బాగా క్రీమీగా వచ్చి దగ్గర పడ్డ తర్వాత ఇందులోకి మనము రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పిజ్జా హర్బ్స్, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి వైట్ సాస్ పాస్తాలో చీజ్ అనేది చాలా మంచి ఫ్లేవర్స్ టేస్ట్ యాడ్ చేస్తుంది. అందుకే కొద్దిగా చీజ్ కూడా వేసుకొని కలిపేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చీజ్లో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయండి. అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. అలాగే ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ దాకా బటర్ వేసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసి వేసుకొని బటర్లో ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా వెల్లుల్లిని బాగా సన్నగా తరిగి ముక్కల్లాగా వేసుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా వేగిపోయిన తర్వాత నేనైతే ఇందులోకి రెడ్, ఎల్లో అలాగే గ్రీన్ క్యాప్సికమ్ వేసుకుంటున్నాను, బాగా కలర్ఫుల్గా కనిపించడానికి. మీరు కావాలంటే మనకి ఈజీగా దొరికే గ్రీన్ క్యాప్సికమ్ ఒక్కటైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా స్వీట్ కార్న్ వేసుకున్నా కూడా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని క్యాప్సికమ్ని కాస్త వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న పాస్తాను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ అవుతుంది అనిపిస్తే ఇంకా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి.
పాస్తా బాగా కలుపుకున్న తర్వాత వైట్ సాస్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు ఒకవేళ గట్టిగా అవుతుంది పాస్తా సాస్ అనుకుంటే కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోండి, బాగా క్రీమీగా వచ్చేస్తుంది. తర్వాత చివరిలో కొద్దిగా పిజ్జా హర్బ్స్ అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకునేసి సర్వ్ చేసేసేయడమే. చాలా సింపుల్గా చేసేసేయచ్చు. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసి పిల్లలకి పెట్టారంటే ఫుల్ ఖుషి అయిపోతారు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thanks for watching.